హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. మరి ఎప్పటిలాగానే మంచి యూస్ఫుల్ వీడియోతోటి మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. మరి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇవాళ వీడియోలో చాలా ఈజీగా ఎటువంటి కెమికల్ లేకుండా గోరింటాకుని అందంగా తయారు చేసి పెట్టుకోవడం చూపిస్తానండి. సో మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎటువంటి కెమికల్ లేకుండా చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళు ఎంచక్కా పెట్టుకునేలాగైతే చూపిస్తానండి. ఇవాళ వీడియోలో తమలపాకుతో గోరింటాకు ఎర్రగా అందంగా పండేలాగైతే చూపిస్తానండి. ఇందులో మనం ఇప్పుడు ఫస్ట్ తమలపాకులను అయితే తీసుకోవాలండి. ఒక 5 తమలపాకులను అయితే తీసుకున్నానండి. అవి ఇలా కట్ చేసుకొని మనం జార్లో అయితే వేసుకోవాలండి. ఇవి అనేది మనం మిక్సీ పట్టాలండి. తమలపాకులతో గోరింటాకు ఏంటి అనుకుంటున్నారా ఫ్రెండ్స్? తమలపాకులతో గోరింటాకు మనం అప్పటికప్పుడు పెట్టుకొని 10 నిమిషాల్లో వాష్ చేసేసుకోవచ్చండి. చాలా ఎర్రగా పండుతుందండి. మనం ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు మనకి టైం అనేది ఎక్కువగా ఉండదు కదండి. అప్పటికప్పుడు మనం ఇలా ప్రిపేర్ చేసుకొని హ్యాండ్స్కి పెట్టుకొని వెంటనే వాష్ చేయొచ్చండి. మనకి కలర్ అనేది రెడ్ కలర్లో మంచిగా పండిద్దండి. ఇప్పుడు ఇలా మొత్తం కట్ చేసుకొని ఇందులో వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ మనం పసుపునైతే వేసుకోవాలండి. హాఫ్ టీ స్పూన్ పసుపునైతే ఇక్కడ వేస్తున్నాను, చూసారు కదండి. ఇప్పుడు ఇక్కడ మనము సున్నం అనేది యాడ్ చేస్తున్నామండి. పాన్ సున్నం అండి ఇది. ఎక్కువగా పాన్ షాపుల్లో దొరుకుతుంది ఇది. ఇదేంటంటే మనం పాన్లో వేసుకొని తినేటప్పుడు నోరంతా రెడ్ కలర్లో అవుతుంది కదా, ఇది అందరికీ తెలిసే ఉంటుంది ఆల్మోస్ట్. నేను చేతుల కోసం ఇక్కడ తయారు చేస్తున్నానండి. ఇలా మనం జార్లో వేసుకొని ఇప్పుడు మొత్తం మిక్సీ పెట్టేయాలన్నమాట. ఇలా మనకి పేస్ట్ లాగా వస్తుంది కదా. ఇప్పుడు మనం టీ స్ట్రైనర్లో వేసి ఇలా మొత్తం జల్లెడ పట్టాలన్నమాట. ఇలా వేసుకొని మనం ఆ పిప్పి మొత్తాన్ని స్పూన్తో ఇలా మనం ప్రెస్ చేస్తూ చూడండి, మనకి కింద రసం అనేది పడుతుంది కదా. ఇదే అండి మెయిన్ ఇక్కడ మనకి. ఇలా వచ్చిన రసాన్ని మనం ఆ పిప్పిని అయితే పడేయటమే అండి, ఇంకా మనకి దాంతో అవసరం లేదనమాట. ఇప్పుడు ఇందులో మనకి కుంకుమ ఉంటుంది కదండి, కుంకుమనైతే కలుపుకోవడమే, రెడ్ కలర్ కుంకుమ.
మీకు ఎంత పడుతుందో అంత కలుపుకోవడమే. ఇలా రెడ్ కలర్ కుంకుమని వేసుకొని మనకి ఎంత కావాలంటే అంత వేసుకొని చక్కగా ఇలా కలుపుకోవాలండి. మరీ పల్చగా కాకుండా కొంచెం థిక్గా కలుపుకోవాలి. ఎందుకంటే మనకి చేతులకు పెట్టుకునేటప్పుడు అది లిక్విడ్ లాగా జారిపోతూ ఉంటుంది. అందుకే మనం కొంచెం థిక్గానే కలుపుకోవాలి ఇలా. తర్వాత ఇక్కడ నేను డిజైన్ అనేది వేస్తున్నానండి పెన్తో. ముందుగా మనం పెన్తో డిజైన్ వేసుకుంటే తర్వాత మనం పైనుంచి ఆ గోరింటాకు అనేది ఈజీగా పెట్టుకోవచ్చండి. గోరింటాకు ఇలా ఇప్పుడు పెడుతున్నాను చూసారు కదండి, అగ్గిపేటలో పుల్లు ఉంటుంది కదండి, దాంతో ఇప్పుడు నేను దానిపైనుంచి గోరింటాకు అనేది చాలా ఈజీగా పెడుతున్నాను చూడండి. ఎందుకంటే మనం ఫస్టే పెన్తో డిజైన్ అనేది వేసుకున్నాం కదా, తర్వాత మనకి పెట్టడానికైతే ఈజీగా ఉంటుంది. డిజైన్ ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఇక్కడ నేను హార్ట్ షేప్ లీవ్స్ కూడా వేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే మీకు వచ్చింది, మీకు నచ్చిన డిజైన్ అయితే మీరు కూడా పెట్టుకొని ఇలా పెట్టేసుకోవచ్చండి. చక్కగా వేళ్ళకు కూడా పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టుకున్న ఒక 5 నిమిషాల్లోనే పండిందండి కుంకుమ, దానికంతటా అదే రాలిపోతుంది చూసారా. ఇప్పుడు వాష్ చేసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూడండి ఎంత రెడ్ కలర్లో పండిందో. అసలు అప్పటికప్పుడు అండి, ఇలా పెట్టి ఒక 5 నిమిషాలు కూడా అవ్వలేదు, వెంటనే ఆరిపోయిందనమాట. ఆరిపోగానే కడిగి చూపిస్తున్నాను చూడండి, బాగా పండింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఇంట్లో. ఇలా ఈజీగా తమలపాకులతోటి మనం గోరింటాకైతే ఇలా పెట్టుకోవచ్చండి. వెంటనే కడిగేసుకోవచ్చండి. పెట్టుకున్నాక 5 నిమిషాలకే కడిగేసుకోవచ్చండి. ఎలా ఉంది, నచ్చిందా అండి మీకు ఈ వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్ తోటి ఒక చిన్న లైక్ అయితే వేసుకుంటే అందరికీ మన వీడియో అనేది రీచ్ అవుతుందండి. Thanks for watching. For more videos.